మెదక్ జిల్లా శివంపేట మండల్ దొంతి గ్రామంలో ఎరుకలు సంఘం సభ్యులు నరేంద్ర మోడీ సంక్షేమ పథకా శివంపేట మండల్ దొంతి గ్రామంలో ఎరుకలు సంఘం సభ్యులు నరేంద్ర మోడీ సంక్షేమ పథకాలకు ప్రజలు ఆకర్షితులై మెదక్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి మాధవనేని రఘునందన్ రావు నాయకత్వాన్ని బలపరిచేందుకు బీజేపీ నాయకులు వంద మంది పార్టీలో చేరడం జరిగింది. కార్యక్రమంలో మన అధ్యక్షుడు పెద్దపులి రవి, మండలం ఇన్ఛార్జ్ రమణారావు, ఎరుకల సంఘం జిల్లా అధ్యక్షుడు భిక్షపతి భాస్కర్, మాజీ సర్పంచ్ భిక్షపతి, ఎరుకల సంఘం సభ్యులు భిక్షపతి రమేష్, గంగయ్య, మహిళలు మంజుల, ఎల్లమ్మ, లక్ష్మీ, బాలమ్మ, ఎరుకల సంఘం సభ్యులు, యువకులు తదితరులు పాల్గొన్నారు. లకు ప్రజలు ఆకర్షితులై మెదక్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి మాధవనేని రఘునందన్ రావు నాయకత్వాన్ని బలపరిచేందుకు బీజేపీ నాయకులు వాల్దాస్ రాధ మల్లేష్ గౌడ్ ఆధ్వర్యంలో వంద మంది పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో మం తొమ్మిది డలాధ్యక్షుడు పెద్దపులి రవి, మండల ఇన్ఛార్జ్ రమణారావు, ఎరుకల సంఘం జిల్లా అధ్యక్షుడు భిక్షపతి, బీజేవైఎం నాయకులు అర్వింద్ గౌడ్, బీజేవైఎం మండల అధ్యక్షుడు భాస్కర్, మాజీ సర్పంచ్ భిక్షపతి టి, ఎరుకల సంఘం సభ్యులు భిక్షపతి, ఎల్లయ్య, పోచయ్య, నర్సింలు, పెంటయ్య స్వామి, రమేష్, గంగయ్య, మహిళలు మంజుల, ఎల్లమ్మ, లక్ష్మి, బాలమ్మ, ఎరుకల సంఘం సభ్యులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
కొంచెం అన్న అట్లా అన్న కొంచెం సైడ్ రా.
బాబు దా ఇలా మంచిగా అన్న మొత్తం స్టేట్కి వెళ్ళిపోవాలి.
ఇగో, ఇగో, ఇగో.
అన్న కొంచెం కొంచెం గ్రూప్ ఫోటో అందరు కవర్ అవుతారు.
సంతోషం అందరికీ నమస్కారం.
మనకొద్దే
రవి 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 కప్తాను ఇట్లా రవి రవి కప్ రవి కప్ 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 రవి కప్.
అరే నాకేమొద్దా?
చపాతీ కప్పాలి అసలు.
రఘునందన్ రావు గారి నాయకత్వం, రఘునందన్ రావు గారి నాయకత్వం, రఘునందన్ రావు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు శివంపేట మండలం ఎరుకల సంఘం, శివంపేట మండలానికి సంబంధించిన ఎరుకల సంఘం నాయకులు అందరూ కూడా మరి ఈ యొక్క మెదక్ పార్లమెంటు బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు గారి యొక్క అభిమానం అంటే, రఘునందన్ రావు గారు అంటే వాళ్ళు ఎప్పుడు కూడా రోజు టీవీలలో చూస్తారు, ఆయన చాలామందిని ప్రశ్నిస్తాడు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఆయన పేరు మారుమోగుతుంది అనే ఉద్దేశంతో మరి శివంపేట మండలం నుంచి దాదాపు ఒక వంద మంది ఎరకల సంఘం నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా వచ్చి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని మరి ఈరోజు బీజేపీ పార్టీలకు రావడం జరిగింది. వీరందరికీ కూడా ఈ ఎరకల సంఘం నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున మరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు పార్టీలకు వీరందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. వీరందరూ ఒకటే సూచన చెప్పిర్రు, అన్న మేము కండువా కప్పుకున్నదే కాదు, కండువా కప్పుకున్న మరుక్షణం నుంచే మేము రఘునందన్ కోసం ఓట్లు అడుగుతాం, అందరికీ ఫోన్లు చేస్తాం, ఆయనను గెలిపిస్తాం అనేది ఒకటి వీళ్ళ అభిప్రాయాల. చాలా సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, మరి బీఆర్ఎస్ పార్టీ అయితేనేమి ఇలాంటి వాళ్ళను గుర్తించలేకపోయింది. కేవలము ఓటు బ్యాంకు కోసమే వీళ్ళని వాడుకురు తప్ప మిగతాది మరి మిగతా టైంలో ఎన్నడూ కూడా వీళ్ళను గుర్తించలే, ఏ నాయకుడు కూడా వీళ్ళకి దగ్గర తీయలేదు. మరి భిక్షపతి గత చాలా సంవత్సరాల నుంచి ఈ పార్టీలో పనిచేస్తుండు. మరి వీళ్ళ సంఘం నాయకులతోని మరి ఆయన జిల్లా నాయకుడు వీళ్ళ వీళ్ళతోనే కలిసి ఉంటున్నాడు, ఎప్పుడు వాళ్ళ సంఘం గురించి పోరాటం చేస్తున్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తులు మరి ఇంట్లో కూడా ఇంకా చాలా మంది ఉన్నారు ఇప్పుడు వచ్చిన వాళ్ళ దాంట్లో. వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా కమలం పువ్వు గుర్తుకు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో వీరంతా పనిచేసి మరి రఘునందన్ రావు గారిని గొప్ప మెజారిటీతోని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇట్టి కార్యక్రమంలో మరి మండల అధ్యక్షులైన రవి గారు, మరియు రమణ గారు, మరియు భిక్షపతి, మరి మాజీ సర్పంచ్ దేవుల భిక్ష మాజీ సర్పంచ్ భిక్షపతి కూడా ఈరోజు పార్టీలకు రాని రావడం జరిగింది. వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వీళ్ళు బాగా పనిచేసి నా రఘునందన్ రావు గారిని గొప్ప మెజారిటీతోని గెలిపించాలని కోరుకుంటున్నాను.
జై ఎరకల, జై ఎరకల, ఎరకల ఐక్యత, ఎరకల ఐక్యత. నా పేరు భిక్షపతి, నేను మెదక్ జిల్లా ఎరకల సంఘం జిల్లా అధ్యక్షుడిని.
ఏ ప్రభుత్వం వచ్చినా కనీసము ఎరకలోళ్ళని గుర్తుపట్టలేరు కాబట్టి మేము మా శివంపేట మండల అందరినీ కూడా ఏకం చేసి మేము బీజేపీ పార్టీకి రగన్నకు నాయకత్వంలో రగన్నకు ఓటేసి గెలిపిస్తామని చెప్పి మల్లన్న ఆధ్వర్యంలో మేము ఇక్కడ రావడం జరిగింది. మాకు అన్న రేపు ప్రతి నాయకుడు కూడా ఎరకలోళ్ళు కూడా ఒక పట్టుతో ఉన్నారు, వీళ్ళకు కూడా గుర్తింపాలి. రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా వీళ్ళకు కూడా సర్పంచ్ కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కూడా వీళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి అని చెప్పి మేము కూడా ఒక కోరుకుంటున్నాము మమ్మల్ని. ఎందుకంటే మేము ఏ ఇంటికాడ మేము ఉండేది తక్కువ ఉంటాము, ఒక్కొక్క ఊళ్ళే రెండు ఇండ్లు మూడు ఇండ్లు ఉంటాయి కాబట్టి మామూలు ఎక్కువ పట్టించుకోరు. అందుకోసం మేము ఏకమై ఇప్పుడు ప్రతి ఏ నాయకుడు కూడా మా దగ్గరికి వచ్చి అరే ఎరకలలో ఇంత పట్టు ఉందని చెప్పి కూడా మనం అడగాలని చెప్పి మేము ఎరకల సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు శివంపేట మండలంలో ఎరుకల సంఘం సభ్యులు, కుటుంబ సభ్యులంతా భారతీయ జనతా పార్టీలో చేరినందుకు సుఖ సంతోషకరం. ఎందుకంటే ఒకే తాటిపైకి ఉండి మన మోడీ నాయకత్వంలో మేము మోడీ సంక్షేమ పథకాలు కానీ, రగన్న ఒక ఎంపీ అభ్యర్థి గెలవడం కానీ ఒక కోరిక మేరకు అందరిగిట కలిసికట్టుగా ఉండి కుటుంబ సభ్యులు అందరూ కలిసి మండలంలో బీజేపీ పార్టీలో చేరినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.